హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై అయితే చేశానండి. పక్కా కొలతలతో అయితే చెప్తాను చూడండి. ఈ దొండకాయ ఫ్రై కోసం నేను కేజీ దొండకాయలు అయితే తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి అయితే పక్కకు పెట్టుకున్నానండి. దీనిలోకి జీడిపప్పు పల్లీలు కూడా తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకొని అయితే ఇవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇష్టాన్ని బట్టి తీసుకోవాలి. జీడిపప్పు తీసుకుంటారు కొంతమంది, పల్లీలు తీసుకుంటారు. నేనైతే రెండు వేసి అయితే ఈ కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఈ పక్కకి తీసుకొని అదే ఆయిల్లో పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. నేను కేజీ దొండకాయలు తీసుకున్నా కాబట్టి ఆయిల్ అనేది నాకు నూట యాభై గ్రాముల దాకా ఆయిల్ పట్టిందండి. పోపు దినుసుల్లో శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి అయితే వేసుకొని ఈ పోపు అయితే వేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలో కచ్చా పచ్చాగా దంచిన కొద్దిగా వెల్లుల్లి వేసి అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి అయితే ఈ పోపులోనే వేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ అనేది బాగా బ్రౌన్ కలర్లో రాకూడదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు ఫ్రై అయ్యే లోపల మనకి కట్ చేసి వేసుకున్న ఉల్లిపాయ కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చిద్దండి. కూర అయ్యేసరికి ముందే బ్రౌన్ కలర్లో చేసుకుంటే ఉల్లిపాయ అనేది మాడిపోతుంది. దీనిలో నేను ఎండుమిర్చి కారం అయితే తీసుకోవట్లేదండి. పచ్చిమిర్చి పచ్చిమిర్చితో అయితే ఈ కర్రీ చేస్తున్నాను. ఒక పది పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, కేజీ దొండకాయలు కాబట్టి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని అయితే ఈ ఫ్రై అయితే కలుపుకుంటున్నానండి. కరివేపాకు కూడా ముందే వేయకూడదు, అది మాడిపోతుంది. ఇలా మధ్యలో వేసుకొని కరివేపాకు అనేది ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిసేపు మగ్గించుకొని దొండకాయ ముక్కలు అనేది ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో మన రుచికి సరిపడా సాల్ట్ అయితే తీసుకోవాలండి. మీరు తినే సాల్ట్ని బట్టి తీసుకొని అయితే వేసుకోండి. సాల్ట్ వేసి మగ్గించుకుంటే దొండకాయ ముక్కలు అనేది తొందరగా ఫ్రై అవుతాయి. ఇది ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలండి.
ఎండుమిర్చి పోపులో వేసాం. పచ్చిమిర్చి అనేది చూసి అయితే వేసుకోవాలి మనం తినే కారాన్ని బట్టి. పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి ఒక చిప్ప పైగా తీసుకొని ఈ కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకగానే పట్టుకోవాలండి. దొండకాయ ముక్కలు అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై అవ ఫ్రై అవ్వాల్సిన పని అయితే లేదండి. కొద్దిసేపు అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి వేసాం కాబట్టి ఈ ఫ్రై అనేది చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పల్లీలు అయితే ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు ఈ ఫ్రైని అయితే మగ్గించుకొని లాస్ట్లో స్టవ్ అయితే ఆపేసి ఒక పిడికెడంతా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. ఇది క్యాటరింగ్ స్టైల్లో చేసాం కాబట్టి కంపల్సరీ కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక్కసేపు ఒక్క కొద్దిసేపు ఇలా కలిపేసి తీసుకుంటే ఈ కర్రీ అనేది రెడీ అయినట్లే. Please subscribe.